Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు వచ్చే పౌర్ణమి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ తేబోతుంది అంటే, ఈ పౌర్ణమి తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, పాజిటివా నెగిటివా, కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది అండ్ రిలేషన్షిప్ పరంగా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయనే చూద్దాం ఈ ఫుల్ మూన్ తర్వాత. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు, బట్ రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మనం కెరియర్ పరంగా జనరల్గా ఎలా ఉంటుంది ఈ ఫుల్ మూన్ తర్వాత చూద్దాం. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది. Wow, star under the deck, chariot. Wow, okay. So first of all ఇక్కడ స్టార్ కార్డ్ అంటే మనం రెండు విధాలుగా తీసుకోవచ్చు. మీ ప్రజెంట్ ఎనర్జీ, ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తారో, ఎవరైతే యాంగ్జైటీ, డిప్రెషన్, పాత విషయాలు గుర్తుకు చేసుకుని మరీ బాధపడుతూ ఉంటారో, ఇక్కడ మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీలో చాలామంది హీలింగ్ మీద ఫోకస్ చేస్తున్నారు ఇప్పుడు. ఒకవేళ చేయనట్లయితే మీరు హీలింగ్ మీద ఫోకస్ చేయండి. ఎస్పెషల్లీ ఫుల్ మూన్ టైంలో ఏమవుతుందంటే చాలామందికి ఎమోషన్స్ అన్నవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. లైక్ త్వరగా కోపం రావడం, ఎమోషన్స్ అనేవి చాలా హైగా ఉంటాయి. ఇలాంటి టైంలో మీరు కొంచెం గ్రౌండెడ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. అదే ఇక్కడ స్టార్ కార్డ్. ఖచ్చితంగా హీలింగ్ మీద ఫోకస్ చేయండి. అలాగే ఇక్కడ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మీకు ఒక విష్ గ్రాంట్ అవ్వట్లేదు అని అనుకునే వాళ్ళు వెరీ సూన్ మీకు ఆ విష్ గ్రాంట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది ఇక్కడ the star card. So healing మీద ఫోకస్ చేయాలి, మీ మీద మీరు ఫోకస్ చేయాలనుకుంటే ఇది right time. Okay. And chariot under the deck. So మీకు కెరియర్ వైజ్ are me business wise ఏదైనా అవ్వచ్చు, మీకు కొన్ని అబ్స్టికల్స్ అయితే వస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ మీకు వచ్చే మెసేజ్ ఏంటంటే చారియట్ అంటే గివ్ అప్ ఇవ్వద్దు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు ముందుకు వెళ్ళాలి. అదే ఈ చారియట్ యొక్క లక్షణం. మేబీ మీరు ఫాస్ట్గా వెళ్ళలేకపోవచ్చు, బట్ స్లోగా అయినా వెళ్ళండి, బట్ గివ్ అప్ ఇవ్వద్దు. అది కీ. ఓకే. ఎప్పుడైతే మీరు గివ్ అప్ ఇవ్వరో, మీరు ముందుకు వెళ్తూ ఉంటారో, సక్సెస్ ఎవరూ ఆపలేరు. కొంచెం రావడం లేట్ అవ్వచ్చు, బట్ రావడం మాత్రం పక్కా. సో the chariot అంటే అదే, మీకు ఏదైనా అబ్స్టికల్స్ వచ్చినప్పుడు మీరు గివ్ అప్ ఇవ్వకండి.
అండ్ ఈ ఫుల్ మూన్ తర్వాత మీ కెరియర్లో ఆర్ జనరల్గా ఎలా ఉంటుందంటే the tower, the emperor and six of wheels. ఖచ్చితంగా ఎవరికైతే కొంచెం సఫరింగ్లో ఉన్నారో కెరియర్ వైజ్, మీరు కొంచెం ఎమోషనల్గా గ్రౌండెడ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎంపరర్ ఎనర్జీ, ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీతో మంచిగా ఉంటున్నారు, మంచిగా ఉంటూ నటిస్తున్నారు, ఇవన్నీ మీకు ఒక క్యాలిక్యులేషన్ అయితే వస్తుంది. సో అందుకే మీరు ఇక్కడ మీ పవర్లో ఉంటారు. అంటే మీ దగ్గరికి ఎవరైనా రావాలన్నా, మీతో క్లోజ్గా మూవ్ అవ్వాలన్నా మీరు బౌండరీస్ సెట్ చేస్తారనమాట. అంటే మీ మనుషులు అన్న వాళ్ళనే మీరు బౌండరీ దాటి లోపలికి రాణిస్తారు. అండ్ సిక్స్ ఆఫ్ వీల్స్ అంటే మీ మనీని బ్యాలెన్స్ చేసుకుంటారు. అంటే ఎక్కడ ఖర్చు పెడుతున్నాను, లేదా ఎక్కడ సేవ్ చేస్తున్నాను, ఎంత సేవ్ చేస్తున్నాను, ఇలా మీ మనీని అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఒకవేళ చేసుకోవట్లేదు అంటే మీరు చేసుకోవాలి, because financial balance అనేది చాలా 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 important. And five of swords, the hanged man and five of cups. చూడండి, ఈ ఎమోషన్స్కి ఇవి కంప్లీట్ డిఫరెంట్. మీరు ఈ టైంలో పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ గురించి లేదా పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ గురించి ఎంత వీలైతే అంత తక్కువ గుర్తు చేసుకోండి. Because ఇక్కడ ఆల్రెడీ జరిగిపోతుంది. ఫుల్ మూన్ తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చాలా మందికి ట్రిగర్ అవుతుంది. సో అవుతుంది అని తెలిసినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలని మనం ఆలోచించాలి. లైక్ మీరు ఎక్కువ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం, లోన్లీగా అసలు కూర్చోవద్దు. అంటే మెడిటేషన్ చేసుకోగలను, లోన్లీగా మీ మైండ్ని మీరు కంట్రోల్ చేసుకోగలను అన్న వాళ్ళు మెడిటేషన్ చేసుకోవచ్చు, లేదా టెంపుల్స్కి వెళ్ళొచ్చు. లేదు నాకు మొత్తం ఓల్డ్ స్టోరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి, పాతలో జరిగిన సంఘటనలన్నీ చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నప్పుడు మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, లేదా ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి. అంతేగాని ఒక రూమ్లో కూర్చుని స్టక్ ఎనర్జీలో ఉంటూ జరిగిన పాత సంఘటనలు అయితే గుర్తు చేసుకోవద్దు. ఇక్కడ ఆ సిచ్యువేషన్ జరిగే అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నాను. సో tarot రీడింగ్ చూడడం వల్ల ఏంటంటే అది జరిగే అవకాశం ఉంది అని తెలిసినప్పుడు అది జరగకుండా మీరు, అంటే అది చెడు, ఒకవేళ మనకి నెగిటివ్ అన్నప్పుడు అది జరగకుండా మనం ఏం చేయాలన్నది ఆలోచించుకోవాలి. ఓకే, పాజిటివ్ అయితే ఎస్ మీరు దాన్ని క్లైమ్ చేయాలి, ఓకే నా లైఫ్లో ఇది జరగబోతుందని. బట్ నెగిటివ్ అన్నప్పుడు దానికి అది మీకు జరగకుండా మీరు ఎంతవరకు చేయగలరు అన్నది ఆలోచించాలి. సో ఇక్కడ నాకు ఎక్కువగా ఖచ్చితంగా ఫుల్ మూన్, న్యూ మూన్కి మనకి యాక్చువల్గా ఎనర్జీస్ అనేవి చాలా హై అవుతాయి చాలా మందికి. సో మీరు ఇక్కడ ఎస్పెషల్లీ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ ఎవరైనా గుర్తు చేస్తున్నా, లేదా ఇలాంటి టైంలో ఎవరైనా మీతో గొడవలు పెట్టుకోవాలని ట్రై చేసినా, సో రియాక్ట్ అవ్వద్దు. ఓకే, ఓన్లీ రెస్పాండ్ అవ్వండి, రియాక్ట్ అవ్వద్దు. బట్ ఇక్కడ మీరు కొంచెం బ్యాలెన్సింగ్ అయితే నేర్చుకుంటారు. ఒకవేళ ఎంత పెద్ద ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మళ్ళీ మీరు లేచి మళ్ళీ మీరు గ్రౌండెడ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తారు. అది పాజిటివ్ అని చెప్పాలి. అండ్ అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తారు, అది కూడా పాజిటివ్ అని చెప్పాలి. బట్ మీ ఫినాన్సెస్ని బ్యాలెన్స్ చేసుకోండి, మనీని. ఇది కెరియర్ పరంగా, జనరల్ పరంగా. అండ్ స్టక్ ఎనర్జీలో అసలు ఉండద్దండి. మీకు అనిపిస్తూ ఉంటుంది ఎక్కడైతే ఒక చోటు ఉంటారో అక్కడే గంటల గంటలు ఉండిపోతున్నారు, నేను స్టక్ ఎనర్జీలో ఉన్నానన్న ఫీలింగ్ మీకు వస్తే లేకండి, వాకింగ్ చేయండి, లేదా ఏదో ఒకటి వర్క్ చేసుకోండి. అలా మాత్రం ఉండద్దు. Okay, never give up on yourself. So ఏదేమైనా మీరు ఏదైనా గోల్ పెట్టుకుంటే ముందుకు వెళ్ళండి, గివ్ అప్ అయితే ఇవ్వద్దు. ఇది in general and career wise అండి. కెరియర్ వైజ్ కూడా మీకు ఇప్పుడు నెగిటివ్గా ఉన్న పాస్ట్లో ఏం జరిగినా వాటి గురించి ఆలోచించద్దు. ఓకే, మీరు బ్యాలెన్స్గా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్.
సో ఇక్కడ మీరు నెగిటివ్గా పాస్ట్లో ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అది ఆలోచించకుండా ఉండడానికి మీరు ట్రై చేయండి. ఓకే, దీని నుంచి తీసుకునే మెసేజెస్ ఇవి మీరు. సో రిలేషన్షిప్ ప్రకారం ఎలాంటి చేంజెస్ రాబోతుంది చూద్దాం. సో రిలేషన్షిప్ పరంగా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి ఆఫ్టర్ this full moon? ఈ ఫుల్ మూన్ తర్వాత Four of Cups, the Empress and Devil, Nine of Wands, Six of Cups and the World, and under the deck Justice. Again మీ ఇద్దరు రిలేషన్షిప్లో కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. Four of Cups with Devil, ఖచ్చితంగా కొంచెం మిస్సింగ్ ఎనర్జీ ఇక్కడ ఫుల్ మూన్ తర్వాత, ఎస్పెషల్లీ ఫుల్ మూన్ తర్వాత ఒక 2-3 డేస్ కూడా మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అంటే మీ ఇద్దరి మధ్య ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేయండి. అగైన్ ఒక పర్సన్ ఇంకో పర్సన్ కంట్రోల్ చేయడానికి చూస్తారు అండ్ ఇంకో పర్సన్ చాలా స్టబన్గా ఉంటారు. ఇక్కడ ఒకరిది మిస్టేక్ అని చెప్పలేము, ఇద్దరుది మిస్టేక్ అన్నట్టే చెప్పాలి. Because devil energy ఉంది ఖచ్చితంగా. సో డెవిల్ ఎనర్జీ ఏంటంటే ఖచ్చితంగా నువ్వు నా మాటే వినాలి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే చేయాలని ఒక పర్సన్ అంటే, ఇంకో పర్సన్ నేను ఎందుకు చేస్తాను అని ఖచ్చితంగా ఎగెనెస్ట్గా క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. Empress energy. So completely different అనమాట. టూ ఎనర్జీస్, ఒకరు కంట్రోలింగ్ చేస్తారు, ఒకరు సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు. సో ఇలాంటి టైంలోనే ఆర్గ్యుమెంట్స్ జరగకుండా మీరు కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలి. And Nine of Wands, Six of Cups and the World. So ఇలాంటి సిచ్యువేషన్లో రిలేషన్షిప్ని హోల్డ్ చేసుకుని ఉండడం చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది మీకు. ఇది ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్లో అనిపిస్తుంది నియర్ ఫ్యూచర్లో. బట్ అగైన్ రీకన్సిలియేషన్ అయితే ఉంది ఇక్కడ, సిక్స్ ఆఫ్ కప్స్. సో మీరు ఈ టైంలో ఓకే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి, కొంచెం ఎక్స్టెండ్ వరకు కూడా మీరు ఒకరినొకరు మాట్లాడుకోవడం లేదా నెంబర్స్ బ్లాక్ చేసుకోవడం జరిగినా ఇక్కడ రీకన్సిలియేషన్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అదే చెప్తున్నాను, మీరు అలాంటి ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మీరు ఆ సిచ్యువేషన్ ఎలాగా తీసుకువెళ్తున్నారు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే ఓకే గొడవ జరుగుతుంది అన్నప్పుడు మీరు అక్కడితో కట్ చేసేసుకుంటే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఉంది ఇక్కడ. లేదు నేను ఎక్కడి వరకన్నా వెళ్తాను, నేను తగ్గను అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఒక నెగిటివ్ చేంజ్ అనేది రాబోతుంది. సో ఇక్కడ బ్యాలెన్సింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, జస్టిస్. సో మీరు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఒకరి మీద డిపెండ్ అయి ఉండదు, ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఒకవేళ మీరు ఎవరైతే బ్యాలెన్స్ చేయలేకపోతున్నారో ఇక్కడ అగైన్ కమ్యూనికేషన్ బ్లాకేజ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ రిలేషన్షిప్ కొంచెం స్టక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు వచ్చే మెసేజ్ ఏంటంటే ఫుల్ మూన్ తర్వాత మీకు ఏమైనా కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటే అక్కడితో కమ్యూనికేషన్ కట్ చేసి నేను తర్వాత మాట్లాడుతాను ఒక 2 డేస్ తర్వాత, నాకు హెల్త్ బాగాలేదు what ever. ఎందుకంటే గొడవ జరిగి బాధపడే కన్నా ఆ టైంకి ఆ కాల్ అవాయిడ్ చేయండి ఆ ఒక్కరోజుకి. ఓకే, because అక్కడితో గొడవ ఆగిపోతుంది. సో మీ ఎనర్జీ అనేది నార్మల్ అయిపోయిన తర్వాత ఎవ్రీథింగ్ నార్మల్ అనిపిస్తుంది. But full moon new moon energy టైంలో వద్దన్నా సరే మన మనసు ఏదైతే చేయొద్దంటామో అదే చేయాలనుకుంటుంది. సో అలాంటి టైంలో మీరు గొడవ పెట్టుకున్నారు అంటే మళ్ళీ రీకన్సిలేషన్ అవ్వడం కొంచెం కష్టం అవుతుంది. Because అప్పుడు మనం చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అవుతాం. సో అబ్జర్వ్ చేస్తూ ఉండండి మీకు ఎప్పుడెప్పుడు గొడవలు జరుగుతున్నాయి ఏంటి అన్నది. బట్ ఇక్కడ ఎవరైతే ఇప్పుడు తెలిసింది కాబట్టి దీన్ని ప్రికాషన్గా తీసుకుని జాగ్రత్తగా రిలేషన్షిప్లో ఉంటారో ఇక్కడ రీకన్సిలేషన్ అయితే కనిపిస్తుంది. ఓకే, సో యూనివర్స్ మీకు ఏ మెసేజ్ ఇస్తుంది చూద్దాం ఓవరాల్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ అయి ఉండొచ్చు, earth sign or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, are Aquarius air sign కూడా అయి ఉండొచ్చు, are Aries, Leo, Sagittarius కూడా అయి ఉండొచ్చు. Okay, under the deck Ace of Wands, Four of Swords, Page of Swords and Two of Wheels. Again Ace of Wands under the deck. ఖచ్చితంగా మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఏస్ ఆఫ్ వాండ్స్ ఎస్పెషల్లీ మీకు ఏదైనా ప్యాషన్తో చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఎస్, మీరు ఒక నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఆన్సర్ is yes, మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ Four of Swords, Page of Swords and Two of Wheels. So again Four of Swords అంటే హీలింగ్. నేను ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్ చెప్పిన మెసేజే మళ్ళీ వచ్చింది. ఎవరైతే ఓవర్ థింకింగ్ ఉన్నారో, ఎవరైతే డిప్రెషన్గా ఉన్నారో, సో ఎవరికైతే చాలా అన్ఈజీగా అనిపిస్తూ ఉంటుందో మీరు హీల్ అవ్వడానికి ఇది బెస్ట్ టైం. అందరితో కమ్యూనికేషన్ ఆఫ్ చేసేయండి కొన్ని రోజులు, like 2 or 3 days just meditation చేయండి, లేదా పీస్ఫుల్గా ఉండండి, మీకు ఇష్టమైన మ్యూజిక్ వినండి. బట్ హీల్ అవ్వాలి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది దేనికోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్నది చాలా చాలా important. And Page of Swords, ఒకవేళ మీరు రిలేషన్షిప్ వైజే సఫర్ అవుతున్నారు అంటే ఇక్కడ స్పైయింగ్ చేయడం లాంటివి చేయొద్దు. ఓకే, దానివల్ల మీరు ఇక్కడ హీల్ అవ్వడం చాలా చాలా కష్టం అవుతుంది. అవతల వ్యక్తి ఏం చేస్తున్నారు, ఆన్లైన్లోకి వచ్చారా లేదా, సో అలాంటి స్పైయింగ్ అయితే చేయొద్దు, వండరింగ్ చేయొద్దు, స్పైయింగ్ చేయొద్దు. ఇవన్నీ మీకు టైం వేస్ట్ చేసే పనులు అనమాట. అండ్ టూ ఆఫ్ వీల్స్, మీరు ఏదైనా ఒక టాస్క్ మీద ఫోకస్ చేసుకున్నప్పుడు ఆ టాస్క్ కంప్లీట్గా అయిన తర్వాత వేరే టాస్క్ మీద ఫోకస్ చేయండి. అది చాలా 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 important. And two of pentacles అంటే ఇక్కడ జగలింగ్ ఎనర్జీ. సో మీ ఎనర్జీని, మీ టైంని బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే.
సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది? మీ టైంని, మీ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోండి. అలాగే మీ పర్సనల్ లైఫ్ని, మీ ప్రొఫెషనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్తుంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం. పేషెన్సీ చూసారా, ఎప్పుడైతే మనకి సిచ్యువేషన్స్ అనుకూలంగా ఉండవో అది మనకి టెస్టింగ్ టైం అనమాట. సో ఇక్కడ మీరు పేషెన్సీగా ఉండాలి ఖచ్చితంగా. సో ఎవరైతే అంటే మీకు అనుకున్న జరగట్లేదని సఫర్ అవుతుంటారో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు పేషెన్సీగా ఉండాలి, ఇది మీకు testing time. And attachment. So ఎవరైతే పీపుల్కి కానీ ఎమోషన్స్కి కానీ లేదా థింగ్స్కి కానీ అటాచ్మెంట్ తో ఉంటారో ఇక్కడ మీరు అటాచ్మెంట్ అన్నది అంత మంచి ఎనర్జీ కాదు. సో అటాచ్మెంట్ నుంచి అయితే బయటికి రండి. Because స్టార్టింగ్లో అటాచ్మెంట్ బాగుంటుంది, తర్వాత అది వేరే పర్సన్కి చాలా బర్డెన్ అవుతుంది మీరు పర్సన్తో అటాచ్మెంట్ ఉంటే. సో దాని తర్వాత అటాచ్మెంట్ నుంచి బయటికి రావడానికి మీరు సఫర్ అవ్వాల్సి వస్తుంది. Your hard work is paying off new moon in Capricorn. So ఎవరైతే చాలా రోజుల నుంచి కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో సో వెరీ సూన్ మీ హార్డ్ వర్క్కి సంబంధించిన రిజల్ట్ మీకు వస్తుంది. అండ్ ఆల్రెడీ కొంతమందికి వచ్చింది, ఎవరికైతే రాలేదు అని బాధపడుతూ ఉంటారో వెరీ సూన్ మీకైతే ఆ రిజల్ట్ రాబోతుంది. And the answers you need are coming full moon in Gemini. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, ఆ gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. Time for healing, again same message. So ఎప్పటి నుంచో మీరు ఒక సిచ్యువేషన్లో మీకు ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆన్సర్స్ వెరీ సూన్ మీకు వస్తాయి. And a time for healing plasmic moon. So again the same message, healing, healing, healing. So ఎవరైనా హీలింగ్ చేసుకోవాలనుకుంటే చేయొచ్చు పీస్ఫుల్గా. మీరు మీ మీద హీలింగ్ అంటే మీలో మీ గురించి ఆలోచించడం, మీ లోపల మీరు చూడడం. ఓకే, బయట ప్రపంచాన్ని బట్టి మీ ఎమోషన్స్ మీ ఫీలింగ్స్ ఉండడం కాదు, మీరే డిసైడ్ చేసుకోవాలి మీ ఎమోషన్స్ మీ ఫీలింగ్స్ ఎలా ఉండాలో. ఓకే, సో ఇదండి మీకు రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.